నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను రాజకీయంలో పది సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇది ఒక వింతైన విచిత్రమైన పరిస్థితి. ఎవరైతే బాధితులు వచ్చారో బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందేమో అనే ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగం వారు తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడితే ఆ బాధితులతో పాటు వారు కూడా ఉన్నారు. అప్పుడు ప్రెస్ మీట్ పెడితే మాకు మాకు ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి రకరకాల సెక్షన్లు పెట్టి మా పైన ఈ విధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు బెయిల్ పైన స్టేషన్ బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. అంటే వాక్ స్వాతంత్ర్యం ఉందా లేదా, లేకపోతే చట్టాలని మార్చవలసిన అవసరం ఉందా లేదా అనేది ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకుని వచ్చారు. సరే, ప్రెస్ వాళ్ళు కూడా రాశారు, వాళ్ళపై వాళ్ళ పైన కూడా ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలిసింది. అంటే రాజద్రోహం తప్ప మిగిలినవన్నీ చేసినట్టుగా నాకైతే ఈ సెక్షన్లో నాకు అంత లీగల్ నాలెడ్జ్ లేదు. మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారము మాకేమన్నా రాజకీయ లబ్ధి ఉందా దీంట్లో? ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి మేము వాళ్ళని పోలీసు వారికి విన్నపం చేద్దామనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెడితే మా పైన కేసులు పెడితే రేపు ప్రొద్దుట అసలు ఎవరైనా ప్రెస్ మీట్లు పెడతారా? పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ కాదు, సుమోటో కేసు. మరి సుమోటో కేసు పెట్టినప్పుడు నా పైన నేను ఏమి తప్పు చేశానని suo motu case? ప్రెస్ మీట్ పెట్టడమే తప్ప. అంటే అన్యాయానికి గురి అయ్యి రక్తాలు కారుతూ ఉరికి కట్లుతోటి తీవ్రమైన గాయాలతోటి వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్లకుండా నలుగురు కుటుంబ సభ్యులు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆదరించవలసిన అవసరం ఉందా లేదా? మేము స్పందించవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా ఉందా లేదా? నేను ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్గా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను, అట్లాగే ఇదివరకు భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా పనిచేశాను. మాకు ఏ విధమైన దీంట్లో లబ్ధి గురించి మేమేమి చూడము, లేకపోతే ఎక్కడ ప్రశాంతతకి భంగం కలిగించాలనే ఉద్దేశంతో కూడా ఎప్పుడూ మా చరిత్రలో లేదు. ఎప్పుడు కూడా చట్టాన్ని గౌరవిస్తూ చట్టాన్ని ఏ విధంగా కూడా అతిక్రమణ చేయకుండా ఉండే నిబద్ధత కలిగిన వ్యక్తులం మేము. మరి సుమోటో కేసు కేసు పెట్టేసి నా పైన నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? సరే, పోలీసు వారు చేశారు. ఇదే నియోజకవర్గంలో ఇదివరకు వైఎస్ఆర్సీపీ నేత కేకే రాజు గారు మరి chandrababu naidu గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకుని పోలీసులు కూడా తోసేసి మరి ఆయన chandrababu naidu గారి పైన కోడిగుడ్లు, టమాటాలు, వాటర్ బాటిల్స్, చెప్పులు ఇసిరి నానా బూతులు మాట్లాడిన వ్యక్తి పైన సుమోటో కేసు గుర్తురాదా మీకు?
అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ఆయన నోవాటెల్ నుంచి ఇక్కడికి ఏదైతే కళ్యాణ మండపం ఉందో పోర్టు కళ్యాణవాణికి, అక్కడికి రాకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరు? అప్పుడు మీరు సుమోటో కేసులు పెట్టరా పోలీసు వారు? అంటే మనుషులకి ఒక రకమైన ట్రీట్మెంట్ రకరకాలుగా ఉంది. ఇది అసలు వాక్ స్వాతంత్రం లేనటువంటి విధంగా విశాఖపట్నంలో కొత్త విధానానికి తెరతీశారు. వాక్ స్వాతంత్రం లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. రేపొద్దుట ఎవరన్నా బాధితుల గురించి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి ఉందా? ఎవరన్నా పత్రికా విలేకరులు రాసే పరిస్థితి ఉందా? రేపొద్దుట మీరు రాసిన మీ పైన కూడా కేసులు పెడతారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి వస్తుంది. అరే ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది డెఫినెట్గా ఇది చర్చ చర్చ లేపవలసిన అవసరం ఉంది. ఎవరైతే ఈ విధంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేది నాకే ఆశ్చర్యంగా ఉంది. నాకైతే నేను తెలుసుండి ఏ తప్పు చేయలేదు. లీగల్గా కానీ లీగల్గా కానీ లేకపోతే మోరల్గా కానీ నేను ఎవరిని కించపరుద్దామనే ఉద్దేశంతో కానీ ఎక్కడ విద్వేషాలు రేగాలనే ఉద్దేశంతో కానీ నేను ఏ ప్రెస్ మీట్లు పెట్టలేదు. నేను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ ఇళ్ళకి పోలా, ఇప్పటికీ కూడా పోలీసు వ్యవస్థ వాళ్ళ ఇంట్లో ఉన్న రక్తపు మరకల్ని కూడా ఫోటోలు తీయలేదు. ఇప్పుడు వారు కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి పోలీస్ వ్యవస్థను అడిగితే మీరు వూండ్ సర్టిఫికెట్ తీసుకురావాలి కేజీహెచ్ నుంచి అంటారు. కేజీహెచ్కి వెళ్తే వీళ్ళు పట్టించుకునే దిక్కే ఎవరు? సో అత్యంత దారుణంగా ఉంది వ్యవస్థ అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
సార్, మీరు ఇప్పటికే బాధితులు
ఇచ్చినప్పుడు వారు చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది, వారు చెప్పింది కరెక్ట్ అని అనుకున్నప్పుడు కరెక్టా కాదా అనేది పోలీస్ యంత్రాంగం వెరిఫై చేయాలి. ఒకవేళ పొలిటికల్ మోటివ్స్ కాకుండా వ్యక్తిగతమైన కక్షలతోటి కూడా ఆ విధంగా చేస్తే తొమ్మిది మంది ఇన్వాల్వ్, ఆరుగురు పది మంది అని చెప్తున్నారు అన్నప్పుడు మరి ఆ నలుగురిని రక్తాలు వచ్చేసినట్టు బాధేస్తే ఒకళ్ళని ఒకళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి? మిగిలిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే మిగిలిన వాళ్ళ పైన కేసు పెట్టవలసిన అవసరం లేదా? అంటే నలుగురు బాధితులు ఉంటే ఒకళ్ళని విచారణ చేసి అది కూడా కేజీహెచ్లో తెల్లవారుజాము నాలుగున్నరకి గంటలకి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ పెట్టి మరి మిగిలిన వాళ్ళని ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలి కదా. వాళ్ళకి పూర్తి న్యాయం చేయాలి. వాళ్ళేమి మా కార్యకర్తలు కాదు, మీరు గుర్తుంచుకోండి. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే మేము తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి వాళ్ళు బయటికి వచ్చి చెప్పిన వల్లనే వాళ్ళకి ఈరోజు ఈ ఈ విధమైన ఇబ్బందులు పడుతుంది.
తాడిపత్రిలో కూడా చూస్తున్నాము, అట్లాగే విశాఖపట్నంలో కూడా జరగటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము. అట్లాగే దీనికి కారణమంతా వైఎస్ఆర్సిపి నేతల ప్రమేయం ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఏదైతే బర్మా క్యాంపులో ఎవరైతే మహిళ సుంకర ధనలక్ష్మి అనే ఆవిడ పాపం ఇరవై సంవత్సరాల నుంచి ఒక పాన్ షాప్ పెట్టుకుని పాన్ షాప్ నడుపుకుంటూ ఉంటున్నప్పుడు పదమూడో తారీఖు ఓట్ల ఎలక్షన్కి వాళ్ళ కుమారుడు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి, అట్లాగే వాళ్ళ కూతురు కూడా అందరూ కూడా ఫ్యామిలీతోటి వచ్చి తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినట్టుగా పైకి చెప్పటం వలన జరిగిన సంఘటనలు మనమందరం అర్థం చేసుకోవాలి. సంఘటన ఏ విధంగా జరిగిందంటే, వీళ్ళు పొరపాటున సీక్రసీ మెయింటైన్ చేయకుండా ఓట్ల ఎలక్షన్ అయిపోయింది కదా అని చెప్పి మాకు అభిమానంతో విష్ణుకుమార్ రాజుకి ఓటేసాము, అట్లాగే సైకిల్ గుర్తుకి భరత్ గారికి ఓటేసామని చెప్పి వాళ్ళు చెప్పిన పిదప అక్కడి నుంచి మొదలైంది వాళ్ళకి హెరాస్మెంట్. అంటే ఆ బర్మా కాలనీలో, బర్మా క్యాంప్లో ఎవరైతే రౌడీజం చేస్తూ విచ్చలవిడిగా తిరిగే ఆంబోతులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు నువ్వు వాళ్ళకి ఓటేసావు, ఈ మాకు వైఎస్ఆర్సీపీకి తప్ప ఇది మా వైఎస్ఆర్సీపీ అడ్డా అనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు అత్యంత దారుణంగా కనీసం మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా ఈ సుంకర ధనలక్ష్మి ఆవిడపైన దాడి చేయడం జరిగింది. అట్లాగే సుంకర నూకరత్నం, ఆ అమ్మాయి డిగ్రీ చదివింది, ఆ అమ్మాయి పైన కూడా దాడి చేసి, సుంకర రమ్య, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి, కడుపుతో ఉన్న అమ్మాయిని కూడా కడుపు పైన తన్ని నానా హింసలు గురి చేశారు. అట్లాగే సుంకర మణికంఠ, ఇరవై సంవత్సరాల అబ్బాయి, బీఆర్కి చదువుతున్నాడు, బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చరు, హైదరాబాద్లో చదువుతున్నాడు. ఓటు వేయటానికి ఇక్కడికి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చి ఓటు వేయటానికి వచ్చాడు. ఓటు వేశాడు కదా, సంతోషంతో ఉన్నాడు. పదిహేనో తారీఖు రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలైంది వాళ్ళకి నరకం. అంటే పదమూడు అయిపోయింది, పద్నాలుగు అయిపోయింది, ఇష్యూ లేదు. సో పదిహేనుకి మొదలైంది. పదిహేనో తారీఖు మొదలుపెట్టి వీరు ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్న వ్యక్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే కంచరపాలెం పోలీస్ స్టేషన్ వారు ఇది ఫ్యామిలీ ఇష్యూ అని చెప్పి డైవర్ట్ చేద్దామని చెప్పి చేస్తున్న ప్రయత్నం మాత్రం చాలా చాలా తప్పు. ఇది ఫ్యామిలీ ఇష్యూ కాదు. ఫ్యామిలీ ఇష్యూని పొలిటికల్ ఇష్యూ చేయవలసిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఓట్ల ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ ముందు కూడా మేము ఇటువంటి పనులు చేయం. కానీ జరిగిన వాస్తవాల్ని బయట పెట్టడానికి కూడా ఎందుకు ఇబ్బంది పడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఈ భూలోక, భాస్కర్, లోకేష్, సాయి, వీళ్ళంతా కూడా వీళ్ళు ఎవరైతే అబ్బాయి ఉన్నాడో మణికంఠని ఇంటిలోంచి చిన్నపిల్లోడిని లిఫ్ట్ చేసినట్టు లిఫ్ట్ చేసి బయటికి వచ్చి ఏదైతే కర్రతోటి ఒక ఫెన్సింగ్ వైర్ ర్యాప్ చేసిన కర్రతోటి అత్యంత దారుణంగా బాది, అట్లాగే రాయితోటి కొట్టి కొట్టి నానా ఇబ్బందులకి గురి చేసింది అని పై నలుగురు. అట్లాగే మళ్ళీ ఈ లోకేష్, భూలోక, ఆశ, చిన్ని, సాయి వీళ్ళంతా కూడా ఈ భూలోక తాలూకా రిలేటివ్స్, వీళ్ళు కూడా ఈ సుంకర ధనలక్ష్మి గారిని కొట్టడం జరిగింది. అట్లాగే ఎవరైతే కడుపు మీద అంటే మానవత్వం లేకుండా దుర్మార్గుడు
ఆయన ఈ లోకేష్ సాయి మానవత్వం కూడా లేదు. ప్రెగ్నెంట్ అని చెప్పి తెలిసినప్పటికీ కూడా పొట్ట మీద తన్ని, కడుపు మీద తన్ని ఇబ్బంది పెట్టింది వీళ్ళిద్దరూ, లోకేష్ సాయి, ఈ సుంకర రమ్యని. అట్లాగే ఈ లోకేష్ సాయి ఆశ ఈ సుంకర నూకరత్నాన్ని బాధటం జరిగింది. ఈ అత్యంత దారుణమైన వ్యవహారము, ఒక రౌడీజము, గోండాయిజం జరుగుతూ ఉంటే ఇది ఫ్యామిలీ ఇష్యూ కాదా? ఇది ఫ్యామిలీ ఇష్యూ కింద డైవర్ట్ చేస్తారా? ఏదైతే మనం నూకాలమ్మ పండగ జరిగినప్పుడు నేను ఆ పండగ ముందు నేను వెళ్ళి వారిని కూడా కోరటం జరిగింది. దండం పెట్టి అమ్మ మాకు ఓటేయండి, ధర్మాన్ని కాపాడండి అని చెప్పాను. వీళ్ళు ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తే ఈ వైఎస్ఆర్సీపీ గూండాలు వైఎస్ఆర్సీపీ గూండాలు ఎవరైతే రాజకీయ నేతల ప్రమేయం ఉందా లేదా అనేది అది పోలీస్ వ్యవస్థ నిర్ణయించవలసిన అవసరం ఉంది. ఇది ఆ వాళ్ళ అడ్డా అంట. మా అడ్డాలో మీరెట్లాగా చేస్తారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ కాకుండా ఏ విధంగా చేస్తారని చెప్పి మాటలు మాట్లాడుతున్న గూండాలు వైఎస్ఆర్సీపీ గూండాలారా, మీకు రోజులు ముగిసినాయి అని చెప్పి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అన్యాయంగా డెమోక్రసీని అనుసరించి వాళ్ళు ఓటు వేస్తే వాళ్ళ పైన దాడులు చేస్తారా దుర్మార్గుల? అట్లాగే ఎవరైతే ఈ ధనలక్ష్మి ఆమె ఉన్నారో వాళ్ళ చెల్లులు కూడా సింగపూర్ నుంచి వచ్చిన అమ్మాయి పద్నాలుగో తారీఖు పదమూడో పన్నెండో తారీఖుని పదమూడో తారీఖుని ఓటు వేద్దామని చెప్పి సింగపూర్ నుంచి వచ్చి ఓటు వేసిన తర్వాత వీళ్ళు పైన పదిహేనో తారీఖు రాత్రి దాడి జరిగితే ఎందుకు మా వాళ్ళని కొట్టారని అడిగితే వాళ్ళ పైన కూడా తిరగబడిన విషయం మనందరికీ తెలుసు. పైకి చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు సింగపూర్ మళ్ళీ వెళ్ళిపోవాలి, రేపు ఎల్లుండో వెళ్ళిపోవాలి, మేము ఎందుకు పోలీసు కేసుల్లో ఇరుక్కోవటం అని చెప్పి వాళ్ళు బయటికి చెప్పలేనటువంటి నిర్ చెప్పలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గుల్ని ఏదో తూతూ మంత్రం కింద పెట్టి కేసుని డైవర్ట్ చేసి ఇదేదో ఫ్యామిలీ ఇష్యూ, ఈ తొక్క ఇష్యూ అని చెప్పి చేయటం అనేది కరెక్ట్ కాదు. అరే పోలీసు పోలీస్ వ్యవస్థ మీరు సిగ్గుతోటి తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఫోర్త్ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో ఏ ఎస్ఐ ప్రమేయం కూడా దీన్ని డైవర్ట్ చేయడానికి ప్రమేయం ఉందని చెప్పి మాకు వచ్చిన సమాచారం. అట్లాగే ఇప్పటి వరకు పదిహేనో తారీఖు జరిగిన ఇన్సిడెంట్ తర్వాత వాళ్ళు కేజీహెచ్కి వెళ్ళి కేజీహెచ్లో ఎమ్మెల్సీ అయిన తర్వాత మళ్ళీ తిన్నంగా వాళ్ళు వాళ్ళు చుట్టాల ఇంటికి వెళ్ళి అక్కడ బతుకుతున్నారు తప్ప ఇంకా ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి పోలా.
తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ గీతంలో ఒక్కసారి వెరిఫికేషన్ చేయించుకుని మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి కూడా పోలేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఇళ్లలో రక్తపు మరకలు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కొన్ని వీడియోలు తీసి ఉన్నాయి వాళ్ళకి, ఆ వీడియోలు బయట పెట్టడానికి భయపడిపోతున్నారు. ఎందుకమ్మా ఇంకా ఇంటికి వెళ్ళలేదు అంటే వెళ్తే అక్కడ చంపేస్తారేమో అని చెప్పి. అంటే ఇంత జరుగుతూ ఉంటే ఈ వీళ్ళు ఎవరో డీసీపీ గారు లేదు లేదు ఇది ఫ్యామిలీ ఇష్యూ. ఏంటి డీసీపీ గారు ఇది ఫ్యామిలీ ఇష్యూ? ఇది మాకు సిపి గారి మీద తప్ప ఇంకెవరిపైన నమ్మకం లేదు అంటే ఈ పర్టికులర్ ఇష్యూలో ఈ పర్టికులర్ ఇష్యూలో సిపి గారి అపాయింట్మెంట్ నేను కోరటం జరిగింది. వారు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళని నేరుగా సిపి గారి దగ్గరికి తీసుకువెళ్ళి వీరికి తగిన న్యాయం చేసే వరకు మేము ఆందోళన కొనసాగిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఆందోళన అంటే వా ఇష్యూని వారి దృష్టికి మేము తీసుకుని వెళ్ళవలసిన బాధ్యత మా పైన ఉంది. అట్లాగే ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో మొత్తం పది మంది ఉన్నారు. నేను చెప్పిన పేర్లు కేవలం ఆరుగురు. రాత్రి జరిగిన విషయం కాబట్టి ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారని చెప్తున్నారు వారు. కాబట్టి ఈ పది మందిని కూడా తప్పనిసరిగా అరెస్టు చేసి three not seven attempt to murder case వేయవలసిన నెసెసిటీ ఉంది అని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ విచ్చలవిడి రౌడీజాన్ని ప్రోత్సహించే వ్యక్తులు ఎవరో మీకు తెలుసు. అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలక్షన్ ముందు ముగ్గురిని కొట్టినట్టు మా దృష్టికి వచ్చింది. వాళ్ళు చెప్పారు, మరి ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేదంటే, సార్ కంప్లైంట్ ఇస్తే మా ఎలక్షన్ అయిపోయాక మా సంగతి చూస్తామన్నారు సార్ అని చెప్తున్నారు. అంటే ఇది ఒక రాక్షస రాజ్య పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కనపడుతుంది. అరే కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వకపోతే ఎట్లాగా, మీకు జరిగిన వాస్తవాలను ఇవ్వండి అంటే భయపడిపోతున్నారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎక్కడ వచ్చేస్తే మళ్ళీ మమ్మల్ని చంపేస్తారేమో సార్ అని. అంటే ఈ విధంగా ఉంది. మరి మరి ప్రభుత్వము, పోలీసు వ్యవస్థ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అట్లాగే ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో, డైరెక్ట్గా విక్టిమ్స్ ఉన్నారో వారిని కూడా మీ ముందు ప్రవేశపెడతాను. పాపము పదిహేనో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఇంటికి వెళ్లకుండా అక్కడక్కడ అదే బట్టలతోటి తిరుగుతూ ఉంటే చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ప్రతి ఒక్కరూ స్పందించవలసిన అవసరం ఉంది. మానవత్వంతో స్పందించవలసిన అవసరం ఉంది. కరుడుగట్టిన హృదయాలతో కాదు, కొంచెం మానవత్వం చూపించండి పోలీసు వారు.
అట్లాగే ఇంకా ఈ ఎలక్షన్స్ తంతు ముగిసిన తర్వాత అప్పుడు కానీ కేసులు పెట్టే పరిస్థితి లేదు అంటే మరి ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకోవాలి. మాకు వచ్చిన సమాచారం ప్రకారము ఒకళ్ళని డైరెక్ట్గా ఇక్కడ ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడో బూటు కాలుతోటి తన్నిన కిక్కురు మనకుండా ఉన్నాడంటే భయపడిపోయి ఉన్నారు. కుటుంబ వ్యవహారం కాదు ఇది, కేవలం పొలిటికల్ వెండెక్టా తోటి పొలిటికల్గా వీళ్ళు విక్టిమ్స్ అయిపోయారు. భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటు వేసినందుకు వాళ్ళు ఈ రోజు ఈ శిక్ష అనుభవిస్తున్నారు. ఈ వైసీపీ గోండాల్ని మళ్ళీ వెనకాల సపోర్ట్ చేస్తున్నది పోలీస్ వ్యవస్థ. వైసీపీ గోండాలకి పోలీస్ వ్యవస్థ సపోర్ట్ చేస్తుంది. సిపి గారి దృష్టికి మేము తీసుకుని వెళ్ళాలి. అందుకే సిపి గారు అపాయింట్మెంట్ అడిగాము.